వ్యవసాయ శాఖని అచ్చెన్నాయుడు పట్టించుకోవట్లేదన్నారు మాజీ మంత్రి Kakani Govardhan Reddy. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. రైతుల గురించి పట్టించుకోకుండా విదేశాలకు వెళ్తున్నారని అన్నారు. అచ్చెన్నాయుడు వీధి రౌడీలా మాట్లాడుతున్నారని అన్నారు. అచ్చెన్నాయుడు సవాల్ కి తాము సిద్ధం అన్నారు కాకాణి. పంట నష్టంపై చంద్రబాబు మాట్లాడడం లేదన్నారు. అన్ని రంగాలపై చర్చకు సిద్ధంగా ఉన్నామన్నారు కాకాణి.
చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడుతున్నాడు? సచివాలయాలన్నింటినీ కూడా స్వర్ణాంధ కేంద్రాలుగా మారుస్తానని చెప్పి మాట్లాడాడు. అంటే ఎక్కడికి పోతే అంటే ఈ రోజు ఈ మాట ఈ అవసరం సచివాలయ ఉద్యోగులు సచివాలయాలు అవసరం అనుకుంటే దాని గురించి ఒక మాట మాట్లాడతారు. పని తీరిపోతే మరొక రోజు అవన్నీ షోలు తప్ప ఏం ఉపయోగం లేవు అని చెప్పి మీరే మాట్లాడతారు. కాబట్టి ఈరోజు మీరు అడిగారు రైతులకు సంబంధించి ఏం పరిహారం ఇచ్చామంటున్నారు. మేము ఛాలెంజ్ విసురుతున్నాం, ప్రభుత్వం నీ చేతిలో ఉంది, రికార్డు నీ దగ్గర ఉంది. ఉచిత పంటల బీమా అమలు చేసామో లేదో, ఉచిత పంటల బీమాకు సంబంధించి అచ్చెన్నాయుడు ఉచిత పంటల బీమాకు సంబంధించి 7,802 కోట్ల రూపాయలు ఇచ్చాం. చూసుకో, నీ దగ్గరే ఉంది ప్రభుత్వం, రికార్డ్ నీ దగ్గర ఉంది, లెక్క పక్క సరి చేసుకో. పాపం నువ్వు ఎంతసేపటికి ఏదో చెప్పినట్టుగా రైతులను అడ్డపెట్టుకుని ఆగ్రోస్లోనే ఎక్కడో పనిచేసేటువంటి ఉద్యోగులను దళారులుగా మార్చి వాళ్ళతో దోచుకోవాలనేటువంటి ఆలోచన కాదు. దళారులుగా మీడియేటర్లుగా పాపం ఉద్యోగస్తులను మార్చి రైతులను అడ్డం పెట్టుకుని నాసిరకమైనటువంటి సామాన్లు అమ్మి ఏ విధంగా డబ్బులు దోచుకోవడం అని ఆలోచన చేయడం కాదు. నీలాంటి వ్యక్తిని ఉచ్చరించడానికి కూడా, పేరు ఉచ్చరించడానికి కూడా రైతులు మండిపడేటువంటి పరిస్థితి ఏర్పడింది, గుర్తుపెట్టుకో. నువ్వు దాని గురించి మాట్లాడు.